ఇక్కడ మనం పీవీసీ సీలింగ్స్ చూస్తున్నామండి. ఇప్పుడున్న కన్స్ట్రక్షన్స్లో జనరల్గా అందరూ రేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే వాటర్ లీకేజ్. వాటర్ లీక్ అవ్వడము, పెయింట్ పోవడం, ఇవన్నీ తరచుగా జరుగుతుంటాయి. ఇంటి ఫినిషింగ్ కూడా చాలా అసహ్యంగా కూడా తయారవుతున్నాయి. అండ్ తడిచిపోవడము, చెదలు పట్టడము జనరల్గా ఇవే కామన్గా చూస్తూ ఉంటాము. సో ఇక్కడ నుంచి జిప్సమ్ బోర్డ్కి గుడ్ బై చెప్పేసి పీవీసీ సీలింగ్కి ప్రిఫర్ చేసుకోండి. Because మనకి ఈజీగా మంచి లుక్తో పాటు మెయింటెనెన్స్ కూడా నీట్గా ఉంటాయి. ముఖ్యంగా వాటర్ లీకేజ్ అండ్ చెదలు పట్టడం లాంటి సమస్యల నుంచి దూరం అవ్వచ్చండి. ఇప్పుడు మనం డబ్ల్యూపీసీ ఫ్లూటెడ్ ప్యానల్స్ నుండి చూస్తున్నాము. ఇది యూజువల్గా మనం క్లాస్ లుక్ రావడానికి టీవీ యూనిట్ బ్యాక్గ్రౌండ్లో కానివ్వండి, అలాగే మనము హోమ్ థియేటర్స్లో కూడా వాడచ్చండి. చాలా క్లాస్ లుక్, ఒక మంచి రిచ్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అలాగే ఫర్నిచర్ బ్యాక్ సైడ్ అంటే సోఫా వెనకాల కూడా ఈ ప్యానల్స్ని ఇలా ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఒక రిచ్ లుక్లో, అలాగే మనం ఒక రెస్టారెంట్లో తింటున్న ఫీలింగ్ రావడానికి డైనింగ్ బ్యాక్ సైడ్ కూడా వేసుకోవచ్చు. చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే మంచి కలర్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. So please visit SE Global Importers.